ఎక్కడ తెలుసుకో. ఇప్పుడే వస్తాను.
నగెత్తుకొచ్చినావా? ఐరో జంబైరో.
ఇంపాసిబుల్ జానకి, మనకంటూ ఏ ఆధారం లేదు, మన తరఫున బలమైన ఏ సాక్ష్యం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో రమేష్ని రక్షించడం చాలా కష్టం.
ఆ మాట అనకండి లాయర్ గారు. ఆయన విడుదలవుతారన్న ఆశతోనే నేను జీవిస్తున్నాను.
విడుదలయ్యేందుకు అవకాశాలు ఏవమ్మా? సాక్ష్యాలు, ఆధారాలు, రుజువులు అన్నీ తనే దోషని నిరూపిస్తున్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా అతనే నేరస్తున్నని రమేష్ ఒప్పుకుంటున్నాడు.
అయితే ఆయన దక్కించుకునే మార్గం లేదా?
ఒకటే మార్గం, అతను హత్య ఎందుకు చేశాడన్న దానికి ప్రాసిక్యూటర్ చెప్పిన కారణం నిజం కాదని నా అనుమానం. అది కేవలం కట్టుకథ. హత్య జరగటానికి అసలు కారణం వేరే ఏదో ఉండి ఉండాలి. అది తెలుసుకుని మనం తగిన సాక్ష్యంతో నిరూపించగలిగితే రమేష్ని రక్షించుకోవచ్చు. నిజమైన కారణం నీకు తెలుసామ్మా?
హత్య జరగడానికి అసలు కారణం
నా చెల్లెలకు జరిగిన అన్యాయం బయటపెట్టి నన్ను రక్షించాలని చూశావో మరుక్షణమే నేను ఆత్మహత్య చేసుకుంటాను.
అసలు కారణం నీకు తెలుసన్నమాట. చెప్పమ్మా, చెప్పు.
లేదు, నాకేం తెలీదు.
ఆల్ రైట్, నీ భర్త గాని అసలు కారణం తెలిసిన మరో సాక్షి గాని కోర్టులో బయట పెట్టగలిగితే రమేష్ని రక్షించుకోవచ్చు. లేదా
ఎవరండి మీరు?
నేను మీ డాక్టర్ గారితో మాట్లాడడానికి వచ్చానండి.
రండి, కూర్చోండి. ఆయనతో చెప్పొస్తాను, కూర్చోండి. మీతో మాట్లాడాలని ఒక ఆవిడ వచ్చింది.
అలాగా, రమ్మను.
నమస్కారం.
నమస్తే, కూర్చోండి.
మా ఆయన ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, మీ సహాయం కావాలి.
తప్పకుండా, డాక్టర్ గాది నా బాధ్యత. ఏమిటి కేసు?
ఏదో కారణంగా ఆయన తనే నేరస్తుడునని చెప్పుకుంటున్న హత్య కేసు.
ఈ కేసుకు రావాల్సింది డాక్టర్ దగ్గరికి కాదమ్మా, లాయర్ దగ్గరకు.
నేను వచ్చింది మీరు డాక్టర్ అని కాదు, మనసున్న మనిషిని, మా వారికి ఆప్తులైన వారని వచ్చాను.
మీవారా? ఎవరైనా?
డాక్టర్ రమేష్.
మీరు డాక్టర్ రమేష్ భార్య? మీ పెళ్లి ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది?
పోలీసులు ఆయన చేతికి సంకెళ్ళు వేసే ముందే ఆయన నా మెళ్ళో మూడు ముళ్ళు వేశారు. కోర్టులో అన్నీ తెలిసి మౌనంగా ఉన్న ఆయనలాగే మౌనంగా ఉండే దైవం ముందు మా పెళ్లి జరిగింది.
మీకు కలిగిన కష్టానికి I'm very sorry.
నేను వచ్చింది మీ సానుభూతి కోసం కాదు, సహాయం కోసం.
నేనేం చేయగలను సిస్టర్?
సిస్టర్ అని పిలిచారు కనుక స్వతంత్రించి అడుగుతున్నాను. తోడు వచ్చేదాని మాంగళ్యం కంటే తోబుట్టు మానవే ముఖ్యమనేగా ఆయన మౌనంగా ఉండిపోతున్నారు.
ఆ విషయం మీకెలా తెలుసు?
ఆయన చెప్పారు. ఒట్టు పెట్టి నా నోరు కట్టివేశారు. డాక్టర్, చెల్లెల్ని చూసి లోకం నవ్వకూడదని ఆయన నిర్ణయం తీసుకున్నారు. కానీ ఒకటి అడుగుతాను, చెప్తారా? ఒక ఆడది మానం పోగొట్టుకుందనే విషయం రహస్యంగా ఉంచడం కోసం మరో ఆడది మాంగళ్యం పోగొట్టుకోవాలా? ఇది న్యాయమా, ధర్మమా?
నిజమే, ఇది న్యాయం కాదు. ఒక ఆమెకు పోయిన శీలం కోసం మరొక ఆమెకు ఉన్న తాళిని తెంపేయటం తప్పే. అందుకని ఇప్పుడు మనం ఏం చేయగలం?
లక్ష్మి కోర్టులో నిలబడి హత్యకు అసలు కారణం ఇదని చెప్పాలి. ఆ నిజం తెలిస్తే కోర్టు ఆయన క్షమించి విడుదల చేస్తుంది. ఏం డాక్టర్ మాట్లాడరే?
లక్ష్మి నిజం చెప్పాలంటే ఆమెకి గత స్మృతి రావాలి. ఎన్ని విధాలుగా ప్రయత్నించినా ఆమెకి పాత సంఘటనలు గుర్తుకు రావటం లేదు. అన్ని విధాలా కోలుకోని పేషెంట్తో డాక్టర్గా నేను రిస్క్ తీసుకోలేను.
విధి ఎంత విచిత్రమైనది. నిజం తెలుసున్నది ముగ్గురికే. ఒకరు దైవం, ఒకరు ఆయన, ఒకరు లక్ష్మి. దైవం మూగ, ఆయన మౌనం, లక్ష్మి మతి లేనితనం. సరే, ఉన్నంతకాలం ఒకటిగా కలవలేకపోయాం. కనీసం పోయేటప్పుడైనా ఒకటైపోతాం. మీకు శ్రమ కలిగించుంటే క్షమించండి.
నేను కుంకుమ తెచ్చి బొట్టు పెట్టేలోగా ఆవిడ వెళ్ళిపోయింది.
ఆవిడకు బొట్టు పెట్టే అదృష్టం నీకు లేదేమో.
Just let me wash my hands.
Afterwards. This is your place. You've got nothing to worry about here.
No,
డాక్టర్ ఆనంద్, నేను ఎక్కడున్నాను? ఇదెవరిల్లు?
కంగారు పడక లక్ష్మి, ఇది నీ ఇల్లే.
నా ఇల్లా? డాక్టర్, ఇది నిజమా?
పాపం పుణ్యం తెలియని పసిబిడ్డల, అభం శుభం తెలియని స్థితిలో నువ్వు ఉన్నప్పుడు నేనే పెళ్లి చేసుకున్నాను.
ఎంత పనిచేశారు డాక్టర్! మీకు తెలీదు, నేను పాపిష్టి వాడి చేతుల్లో అపవిత్రమైన దాన్ని, భార్య అనే స్థానం పొందకూడని దాన్ని, బ్రతకడమే అనవసరమైన దాన్ని. నన్ను నన్ను పెళ్లి చేసుకున్నారా?
లక్ష్మి, ఏ నీచుడో బురద చేతులు కడిగినంత మాత్రాన గంగ అపవిత్రం కాదు. నీ ఇష్టం లేకుండా ఓ దుర్మార్గుడు చేసిన పాడు పనికి నువ్వు బాధ్యురాలు కాదు.
అంటే మీరు అంతా తెలిసే చేసుకున్నారా?
అవును, నిజం తెలిసి మనసారా నిన్ను నాదాన్ని చేసుకున్నాను.
ఎందుకంత త్యాగం చేశారు ఆనంద్?
త్యాగం కాదు, అది నా భాగ్యం, ఒక రకంగా నా బాధ్యత.
అంటే
నేను రుణపడి ఉన్న ఒక మనిషి కోసం డాక్టర్గా నిన్ను బాగు చేయాలనుకున్నాను. పేషెంట్గా నా ఇంటికి తెచ్చుకున్నాను. డాక్టరు పేషెంటు అయినా సరే ఆడా మగ ఒకే నీడను ఉంటే ఈ లోకం అనుమానిస్తుంది, అవమానిస్తుంది. అందుకు అవకాశం ఇవ్వకూడదని నిన్ను పెళ్లి చేసుకున్నాను. అనుక్షణం తపన పడి నిన్ను బాగు చేసుకున్నాను. గతంలో జరిగిన ఆ పాడు సంఘటనని ఒక పీడకలగా మర్చిపో.
మనసు గొప్పదైనా మీరు మర్చిపోవచ్చు, మనసు గట్టిపరుచుకు నేను మర్చిపోవచ్చు, కానీ ఈ సంఘం, ఈ సమాజం.
దెబ్బతిన్న మనిషిని చూసి అయ్యో పాపం అనలేని సంఘం గురించి, నేలరాలిన పువ్వుని కాలుజారిన పిల్లని ఆదరంగా ఆదుకోక నవ్వే సమాజం గురించి ఆలోచించటం, భయపడటం అనవసరం లక్ష్మి.
ఆనంద్,
మరో విషయం, పరిస్థితుల కారణంగా నీ ఇష్టం అడగకుండానే పెళ్లి చేసుకున్నాను. అందుకే నా మనసులో భార్యగా నిలుపుకున్నానే కానీ తప్పుగా నిన్ను తాకనైనా లేదు. అయినా నీ అనుమతి లేకుండా పెళ్లి చేసుకున్నందుకు నన్ను క్షమించు లక్ష్మి.
నేను మిమ్మల్ని క్షమించడమా? ఎంత మాటండి. మతి స్థిరంగా ఉన్నప్పుడు వద్దంటూ ఏడ్చినా వినక ఓ పశువు నన్ను పాడు చేసింది. నాశనమైన నన్ను, మతిలేని నన్ను నీడు కూడా పడనేయక పవిత్రంగా చూసుకున్నారు. మచ్చపడ్డ నన్ను స్వచ్ఛమైన మనసుతో స్వీకరించారు. నేను పూజించవలసిన దేవుడు ఈ కొండ మీద ఏ గుడిలోనూ లేడండి. మీ రూపంలో నా ముందే ఉన్నాడండి, నా ముందే ఉన్నాడు.
నువ్వు పూజించవలసిన దైవం నేను కాదు, మీ అన్నయ్య రమేష్.
అన్నయ్య? అవును, మా అన్నయ్య. ఎక్కడున్నాడు? ఎలా ఉన్నాడు? నేను తక్షణం చూడాలి. మా అన్నయ్య దగ్గరికి నన్ను తీసుకువెళ్ళండి ప్లీజ్.
నువ్విలా అడిగే ఈ క్షణం కోసమే ఇన్నాళ్ళు నేను తప్పించాను.